హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshi and Chaitu channel. ఈరోజు నేను ఈ వీడియోలో సూపర్ టేస్టీ evening snack రెసిపీని ప్రిపేర్ చేయబోతున్నానండి. వీటిని కస్తా నమ్కీన్స్ అంటారు. చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా ప్రిపేర్ చేయొచ్చు. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగేటప్పుడు ఇవి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా ఎంజాయ్ చేసి తింటారు. అలాగే పెద్దవాళ్ళు టీ టైం స్నాక్స్లో దీన్ని ఎంజాయ్ చేసి తీసుకోవచ్చు. అంతేకాదండి, దీన్ని మనం ఒక్కసారిగా ప్రిపేర్ చేసుకుంటే 15 to 20 days వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అండ్ 15 మినిట్స్లో దీన్ని ప్రిపేర్ చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కస్తా నమ్కీన్ చేయడానికి ఇక్కడ నేను 1.5 కప్ వరకు maida తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు maida ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, 1 స్పూన్ వరకు కారం, అర స్పూన్ వరకు కాలా జీరా వేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లోకి ఒక పావు కప్పు వరకు మెల్టెడ్ గీని వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వాటంతటిని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా పిండి అనేది మనం పట్టుకుంటే ఇలాగా ఉండలా ఫామ్ అయ్యేలా చూసుకోవాలి. అప్పుడే నమ్కీన్స్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దాంట్లోకి వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని సాఫ్ట్ డోని ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇందాక కరివేపాకు వేయడం మర్చిపోయానండి, మీరు అప్పుడే వేసేసుకోవచ్చు. కరివేపాకు కూడా కొద్దిగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యాక ఆ ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం ఇలా ఉండాలండి. పిండి ఇంత సాఫ్ట్గా ఉంటేనే నమ్కీన్స్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు పిండి మీద ఏదైనా మూత పెట్టి హాఫ్ అన్ అవర్ వరకు విడిచిపెట్టేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒకసారి కలుపుకొని ఒక పార్ట్ని తీసుకోవాలి. మిగిలిన పిండి ముద్దల పైన మూత పెట్టి ఉంచుకోవాలి, లేదంటే చాలా డ్రైగా అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా పిండిని చల్లి దానిపైన మనం తీసుకున్న ముద్దను పెట్టి చపాతీ కర్రతో ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా మనం రోల్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలండి. ఈ విధంగా పలుచగా ఉండేలా మనం రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ చపాతీ పైన కొద్దిగా ఆయిల్ రాసి కొద్దిగా స్ప్రింకిల్ చేసుకోవాలండి పిండిని. ఇప్పుడు దాన్ని ఇలా దగ్గరగా మడత పెట్టి ఇలా రోల్ చేసుకోవాలి.
అలా రోల్ చేసుకున్నాక ఇప్పుడు దాన్ని చాక్తో ఈవెన్గా అన్ని పీసెస్ను కట్ చేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా ఉండేలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు దాంట్లో నుండి వన్ పీస్ని తీసుకుంటున్నాను. దానిపైన కొద్దిగా అలా చపాతీ కర్రతో కొద్దిగా రోల్ చేసుకొని దానిపైన కూడా ఆయిల్ కొద్దిగా, పిండి కొద్దిగా అప్లై చేసుకోవాలి. ఇది నేను ట్రయాంగిల్ షేప్లో చేస్తున్నానండి. ఇలా ట్రయాంగిల్ షేప్లో చేసుకున్నాక మళ్ళీ ఒకసారి ఇలా స్లోగా రోల్ చేసుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉంటుంది. ఇంకోటి కూడా చూపిస్తున్నానండి. ఈ విధంగా రోల్ చేసుకున్నాక కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. దానిపైన కొద్దిగా పిండిని స్ప్రింకిల్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కొద్దిగా ఇలా చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. ఇవి ట్రయాంగిల్ షేప్లో ఉండే నమ్కీన్స్ అండి. ఇప్పుడు వీటిని జస్ట్ రోల్ చేసుకుని విడిచిపెట్టేస్తున్నానండి. ఇవి డిస్క్ షేప్లో ఉండే నమ్కీన్స్. అదేవిధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకుని ముందుగా సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక బాగా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం చేసుకున్న నమ్కీన్స్ అనేవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇది కంప్లీట్గా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కంప్లీట్గా ఫ్రై అవుతుందండి, చాలా క్రంచీగా వస్తాయి. లేదు అంటే పైన రెడ్గా అయిపోతుంది, లోపల మాత్రం ముద్దలా ఉండిపోతుంది. అన్నీ వేసుకున్నాక కొంత టైం వరకు కలపకుండా అలా విడిచిపెట్టేయాలి. ఆటోమేటిక్గా అవి పైకి తేలుతాయి. ఇప్పుడు వాటిని టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసి మధ్య మధ్యలో కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా టైం పడుతుందండి, బట్ నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూసారా, లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. అన్నీ గోల్డెన్ కలర్ వచ్చాయండి. ఇప్పుడు వాటిని మనం ఆయిల్ నుంచి సెపరేట్ చేసుకోవాలి. అలాగే మిగిలినవి కూడా చేసుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేస్తూ ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయండి. వీటిని కూడా సెపరేట్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చాలా సింపుల్గా ఉండే కస్తా నమ్కీన్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే మీరు 15 to 20 days వరకు యూజ్ చేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. చాలా హెల్తీ కూడా అండి. మన ఇంట్లో చేసుకున్న ఫుడ్ కాబట్టి చాలా హెల్తీ ఫుడ్ ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Thanks for watching.